సో జీడిపళ్ళు చూద్దాం, జీడిపళ్ళు ఎట్లా ఉంటాయనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చూద్దాం అనమాట. ఇవన్నీ జీడిపళ్ళు. సో ప్రస్తుతానికైతే మనకు ఆఖరి సీజన్లో వచ్చేసి కనుక పళ్ళు అనేది చాలా ఎక్కువ మొత్తాలు ఉంటాయి. ఒక పండు తీసుకుందాం, దీన్ని తిని చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది. ఈ జీడిపండు అనేది తిందాం, ఎట్లా టేస్ట్ ఉంటుందో చూద్దాం. టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంది, చాలా తీయగా ఉంది, అలా గారిగా ఉంది. ఇటువంటి పళ్ళు ఎక్కువ తింటే మనకు దగ్గు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కనుక ఎక్కువ తినకూడదు, దగ్గు అనేది వస్తుంది అనమాట. చూద్దాం. చాలా తీయగా ఉంది పండు అయితే. దీని పిక్క, దీని రేటు వచ్చేసి వన్ ఫిఫ్టీ అనమాట కేజీ. దీని రేటు వన్ ఫిఫ్టీ. మీరు చూడొచ్చు, గోడ్ సూపర్గా ఉన్నాయి.